అదొకటి పెట్టింది ఎందుకు మిలియన్ మిత్రం నీకెందుకు నీ ఎక్కడ కావాలి
మిలియన్ మిత్రేంద్ర
మనోళ్ళు ఎందుకు?
మిల్టన్ బ్యాచా?
మిల్టన్ బ్యాచా?
మిల్టన్ రాది మిలియన్ మిత్రేంద్ర.
మిలియన్ కాదైతే మిల్టనేనా?
Milton's group.
అన్నీ ఓకే అయితే మన పెళ్ళి సక్సెస్ అయ్యేది. బాయ పెళ్లి కూతురు కూడా బాయ.
ఏది పెళ్లి సక్సెస్ అయ్యేది ఏంది? ఏంటిది?
నల్లగున్నా బొల్లగున్నా చేసుకుందామని నేను ఫిక్స్ అయితే తీరా ఎప్పుడో 10 ఏళ్ళ తర్వాత విడిపోయిన వాళ్ళ చెల్లెలు వచ్చి నా కొడుకు ఏమని కూతురు నేర్చిందంట.
ఆహా,
అది కూడా బాయ.
అదే నువ్వు చెప్పేది. అంటే నిన్న పోయింది, ఇంకా నువ్వు ఫిక్స్ అయినా చేసుకుందాం అనేసి మ్యారేజ్. సర్లే, నీకు ఎక్కడ రాసి పెట్టిందో లేరా. జానకాయల చెట్లు,
ఎన్నిసార్లు చెప్తావురా జానకాయ చెట్ల గురించి? పెద్ద యాప్ చెట్టు చూపి
యాప చెట్లు చూస్తారులేరా. నాకు తెలిసి ఫారెన్లో చూడరేమో యాప చెట్లు, మన వాళ్ళు ఆల్మోస్ట్ చూస్తారు ఇండియా వాళ్ళు. Yes guys, this is hill in the name of Jangaguntla village, Cumbum mandal, Prakasam district, Andhra Pradesh
మొక్కలు ఇక్కడ దారి ఉంది చూడు దిగేది
state. Andhra Pradesh state.
ఇదేలాగుంది కదా,
Country వచ్చేసి ఇండియా. And India.
చూసుకుని దిగాల. కార్లకు అడ్డం పడుతుంది చేయండి.
ఇంకా దిగేటప్పుడు ఇంకా స్పీడ్గా వెళ్ళిపోతాంలే.
నువ్వు మళ్ళీ చెట్లలోకి ఎందుకు, పైకి ఎందుకు అన్నమాట. దిగే చోటు ఒక చోటు చూడు, ఇదే దిగేది.
యారా దిగేది ఇదే, కానీ చాలా డౌన్ ఉంది కదరా.
జాగ్రత్త ఇంక అంతే.
అవును, చాలా జాగ్రత్తగా వెళ్దాం. ఇంకా ఒక 4 కాయలు తిందామంటే కాయలు
మరీ డౌన్ ఎక్కువ ఉంది రవి,
ఇక్కడ వద్దులేరా, కొంచెం నడుచుకుంటూ పోదాం, దిగచ్చు.
బొక్కల గడ్డ పోతాం.
బొక్కల గడ్డకు పోంలే, కానీ ఆ చేను కాడికి పోతాం. బొందలగడ్డ, బొక్కల గడ్డ. అరే ఏంట్రా ఇది? రా
నెల్లూరు కర్నూలు సైడ్ వజ్రాలు వజ్రాలు దొరుకుతున్నాయి చేలల్లో.
మన కొండ మీద రత్నాల కొండ అంటే బాగుండు కదరా కాశిగా. నీకు ఎంత పాపం చేసిండ్రా దేవుడు. ఓ ఓ జాగ్రత్త సుమి.
పాపం అనుకున్నా కానీ ఆ రాళ్ళు ఎరుకునైనా రోజుకు 500 600 డబ్బులు ఏం సంపాదించుకోవచ్చు.
అవునరా,
పిచ్చిరాలు బొచ్చిరాలు తీసుకుంటే 30, 40, 50 రూపాయలు డబ్బులు ఇస్తారు కదా.
వెళ్తా అంటే చెప్పు. తుగ్గల ఏంది అది, ఏదో ఊరు ఉంటుంది. ఒక క్యారీ బాక్స్ పెట్టుకొని.
అరే ఇదే బాగున్నట్టుందిరా రవి. అదే డౌన్ బాగుంది.
ఏహే అది మరీ డేంజర్ అది డౌను.